తెలంగాణ స్పెషల్ అనపకాయ కుడుములు. ఈ కుడుములు అంటే మా తెలంగాణలో చాలా ఇష్టపడతారు. వీటిని చేసుకోవడానికి ముందుగా రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు ఉప్పు వేసి ఉడకపెట్టిన అనపగింజల్ని వేసుకొని, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ వేసుకొని, ఉల్లికాడలు, మెంతికూర, కొత్తిమీర ఆకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే దీన్నంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఇలా వేడి నీళ్ళతో బాగా మెత్తగా తడుపుకోండి. దీన్నంతా కూడా ఇలా మెత్తగా తడుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కుడుములని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసి రెడీగా పక్కన పెట్టండి. వీటిని ఆవిరికి ఉడికించడానికి ఇలా ఒక గిన్నెలోకి వాటర్ని ఎసరు పెట్టుకోండి. ఈ వాటర్ ఇలా ఎసరొచ్చాక దీనిపై ఒక జాలి గిన్నె పెట్టి దీనిలోకి కుడుములని అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై ఇలా మూత బోర్లించి వీటిని లోపల వరకు కూడా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఉడికించిన కుడుముల పైన ఇలా పల్లి నూనె వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా ఇష్టమా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my.